రీసెంట్గా ఒక 20 డేస్ బ్యాక్ మేము కొత్తగా నూతనంగా కూటమి ప్రభుత్వం చే హితకారిణి సమాజ్ ట్రస్ట్ బోర్డ్ చైర్మన్గా నన్ను అలాగే మా కమిటీని నియమించడం జరిగింది. వచ్చినప్పటి నుంచి కూడా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఏమున్నాయి లోపాలు, ఎక్కడైతే డ్యామేజెస్ ఉన్నాయి, ఎక్కడ రిపేర్ వర్క్స్ చేయించాలి, ఏ రకంగా డెవలప్ చేయాలి అనే అంశం మీద వర్కౌట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మొట్టమొదటిగా హాస్టల్ దగ్గరికి రావడం జరిగింది. ఎందుకంటే యాజ్ ఏ డాక్టర్ నాకు తెలుసు, ఆడవాళ్ళ హాస్టల్లో అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే వాష్రూమ్స్ క్లీన్లీనెస్. ఈ రెండింటి మీద మేము దృష్టి సారించాము. వాష్రూమ్స్ అయితే మాత్రం చాలా దారుణంగా ఉన్నాయి. ఆడవాళ్ళకి ఎన్ని ఇన్ఫెక్షన్స్ రావాలన్నా అన్ని ఇన్ఫెక్షన్స్ వచ్చే ఆస్కారాలు అయితే మాత్రం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వాష్రూమ్స్ మరి 4 ఇయర్స్ నుంచి ఇలానే మెయింటైన్ అవుతుంది. మరి ఎందుకు ఈ నిర్లక్ష్యం జరిగింది అన్నది అయితే మాకు అర్థం కావట్లేదు. కానీ మేము రాగానే మాత్రం ఈ తక్షణమే ఆ బాత్రూమ్స్ ఏవైతే 40 బాత్రూమ్స్ ఉన్నాయండి, 4 కాంప్లెక్సెస్. యాక్చువల్గా ఎప్పుడు చేయించినా సరే హాస్టల్లో రిపేర్ వర్క్స్ అన్నవి మనం సమ్మర్ హాలిడేస్లో చేస్తాం. ఎందుకంటే అప్పుడు స్టూడెంట్స్ ఉండరు కాబట్టి ఆ టైంలో మనం ఈ రిపేర్ వర్క్స్ అనేవి చేస్తాం. బట్ ఇది కూడా సమ్మర్లో పెడదాం అనుకున్నాం, కానీ సమ్మర్ కంటే ఆల్మోస్ట్ ఇంకా ఒక 4 మంత్స్ ఉంది. 4 మంత్స్ కూడా ఇంకా ఆడపిల్లలు అయ్యి ఉండి వాళ్ళని అదే వాష్రూమ్స్ యూజ్ చేయించడం అన్నది మాకు మా ట్రస్ట్ వాళ్ళకి కూడా నచ్చలేదు. ఏదో ఒకటి చెయ్యాలి, 4 నెలలు మళ్ళీ అదే బాత్రూమ్ పెట్టాలి అంటే మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అని అనగా మా స్టూడెంట్స్తో మీటింగ్ చేసుకోవడం జరిగింది. ఆ మీటింగ్తో ఏం చెప్పామంటే 4 కాంప్లెక్సెస్ ఉన్నాయి, 10 10 కింద ఒక ఇటువైపు ఒక రైట్ సైడ్ ఒక 10 10, ఇటు లెఫ్ట్ సైడ్ ఒక 10, పైన ఒక 10, ఇటు పక్క ఒక 10, అలా 4 బ్లాక్స్ ఉన్నాం. పిల్లలతో మాట్లాడడం జరిగింది. 4 ఫేజెస్ కింద ఫస్ట్ 10 డేస్ ఒక 10 బాత్రూమ్స్ ఆపి మిగిలిన 30 వాష్రూమ్స్ వాళ్ళు యూజ్ చేసుకోమని, ఈ 10 రిపేర్ అయిపోయినాక ఇంకో 10, అలాగా 10 రోజులకి ఒక 10 బాత్రూమ్స్ చొప్పున 40 డేస్లో ఈ వర్క్ కంప్లీట్ చేయడానికి మేము అనుకొని బోర్డ్ మీటింగ్లో వేయడం జరిగింది. టెండర్స్ పిలవడం జరిగింది. అందులో లీస్ట్ ఏదైతే వచ్చిందో మాకు సుమారు 7,50,000 వ్యయంతో ఇప్పుడు ఈ వాష్రూమ్స్ రిపేర్ వర్క్స్ కానీ స్లాబ్ వర్క్స్ కానీ ఇవన్నీ చేయడం జరుగుతుంది. అలాగే గత 10 రోజుల్లో కొంత డిస్టర్బెన్స్ అయితే వచ్చింది ప్రతి ఒక్కరి దగ్గర కూడా. ఇది ఏంటి, మనము హాస్టల్ ఉమెన్స్ కాలేజ్లో ఇది గవర్నమెంటైజేషన్ అయిపోయింది, ఉమెన్స్ కాలేజ్ నుంచి బలవంతంగా హితకారిణి సమాజ్ వాళ్ళు లాక్కున్నారు, ఈ రకంగా చాలా విమర్శలు వచ్చినాయి. దానికి స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు ఇన్వాల్వ్ అవ్వటము, ఏదైతే హైయర్ ఎడ్యుకేషన్ మినిస్ట్రీ ఉన్నారో వాళ్ళకి, అలానే ఇక్కడ కమిషనర్ గారికి కూడా లెటర్స్ ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఏదైతే ప్రొసీడింగ్స్ ఉన్నాయో ఆ ప్రొసీడింగ్స్ బట్టి వాళ్ళు పర్మిషన్తో వాళ్ళ ఆధీనంలో వాళ్ళు వేసిన కమిటీలోని ఇవన్నీ కూడా ఒకసారి మళ్ళీ సర్వే వేసి సర్వే బట్టి కాలేజ్కి ఏమి వెళ్తాయి, హితకారిణి సమాజంలో ఏముంటాయి అన్నది ఒక మ్యాక్సిమం ఒక 10-15 డేస్లోనే ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుందండి. మా ఒక్క ఉద్దేశం ఏం లేదు, ఇక్కడ ఎవరు కూడా పర్సనల్ బిజినెస్లు చేయట్లేదు. ఈ హాస్టల్ ఎవరు పర్సనల్ కాదు, ఇక్కడ వ్యాపారం చేసేది కూడా ఏమీ లేదు. దీని తాలూకా మేము దాని మీద డిపెండ్ అయ్యేది కూడా ఏం లేదు. కాకపోతే ఎవరు చేసినా ఇప్పుడు గవర్నమెంట్ అధికారులు వచ్చి ఇది ఈ హాస్టల్ కాలేజీకి సంబంధించిందంటే we are so happy. మేము 7 లక్షలు ఖర్చు పెట్టినప్పటికీ కూడా మేము కాలేజీకి ప్రభుత్వానికి కట్టుబడి మళ్ళీ ఈ హాస్టల్ వాళ్ళకి ఇచ్చేయడానికి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాదు ఇది హితకారిణి సమాజ్ది అంటే కనుక దీన్ని మరింత వసతులు పెంచి మరింత అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా మేము కష్టపడతాము. ఏదేమైనప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం మా మీద ఉంచిన విశ్వాసాన్ని నిలబెట్టుకొని హితకారిణి సమాజ్ యొక్క పూర్వవైభవం తీసుకొని వచ్చి ముందుకు తీసుకొని ఎన్ని రకాలుగా డెవలప్ చేయగలమో అన్ని రకాలుగా డెవలప్ చేసి కందుకూరి వీరేశలింగం పంతులు గారు, రాజలక్ష్మమ్మ ఆశయాలను నిలబెట్టడమే ముఖ్య ఇదిగా మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది. Thank you.
కొత్తగా వేసినటువంటి బోర్డు మీటింగ్ విషయంలో మరి వెంటనే దాని మీద ఎమ్మెల్యే గారు శ్రద్ధ తీసుకొని దాన్ని ఏ విధంగా మనం డెవలప్ చేయాలని ఆలోచనలోకి వెళ్ళడం అనేది చాలా మంచి పరిణామం. ఈవేళ ఈ వేదిక మీద ఉన్నటువంటి ఎవరైనా మర్చిపోయామా? మేడం గారు మర్చిపోయాం.
రాయలేదా మీరు?
ఎందుకంటే వాళ్ళ ఫుడ్ పెట్టేది, వాళ్ళు మంచి సైడ్లు చూసేది వార్డెన్ గారు కాదు, అలాగే అక్కడ మీ స్టాఫ్కే. ఈ హితకారిణి సమాజంలో నేను చైర్మన్గా వచ్చేటప్పుడు ఇక్కడ చాలా భయంకరమైనటువంటి వాతావరణంలో ఈ వార్డు ఈ మన హాస్టల్ ఉంది. చుట్టుపక్కల పరిణామం, పక్కనున్న వాతావరణం కూడా ఈ పక్కకు వెనక్కి వెళ్తే ఆ గోడ దాటితే భయంకరమైన వాతావరణం. అది మీ అందరి దృష్టిలో ఉందో లేదో తెలియదు. వాళ్ళు చెత్త అంతా ఆతల పక్క నుంచి ఈతల పక్కకి విసిరేసేవారు. విసిరినప్పుడు నేను ఒక ఇద్దరు కానిస్టేబుల్ని పెట్టి ఈతల పక్కన విసిరిన వెంటనే ఆతల పక్కకి విసిరించేసేవాడిని. ఎందుకంటే వాళ్ళకి తెలియాలి ఎంత అశుభ్రతగా ఉందన్నది కూడా వాళ్ళకి తెలియాలి. ఆ విధంగానే ఒక కంకణం కట్టుకొని అప్పుడు ఏంటంటే ఈ హాస్టలే కాదు, మొత్తం వాతావరణం అంటే సల్లా శంకర్రావు గారు వాళ్ళు వచ్చాక మన అక్కడ ఉండి ఎంబీఏ అవి పెట్టారు. కానీ అంతకుముందు ఇవి లేవు. దాని మీద ఈ ముందు మనకి ఈవేళ సబ్జెక్టు మన హాస్టలే కాబట్టి ఈ హాస్టల్ గురించి మాట్లాడుతున్నాం. ఇప్పుడు హాస్టల్ మీద ఇంపార్టెన్స్ ఇచ్చేవాడు. నేను 3 సంవత్సరాలలో 3 సంవత్సరాలు కూడా అక్కడ హాస్టల్కి చైర్మన్ చేశాను. 3 సార్లు మూడు దఫాలు కూడా చేసి మంచి వాతావరణం తీసుకొచ్చాను. ఇప్పుడు ఇక్కడ కూడా నేను వచ్చేటప్పటికి మేము ఒక డిసిప్లిన్ పాటించాను. ఎలాగంటే ఇది లేడీస్ హాస్టల్ కాబట్టి ఇక్కడ లేడీసే ఈ లోపల పర్యవేక్షణ చెయ్యాలి, మగోళ్ళు చేయకూడదు అని పెట్టి నేను ఆనాటి మన మేడూరు సత్యనారాయణ గారి అమ్మాయి ఆవిడ్ని ఇన్ఛార్జిగా వేశాను.